Welcome to Purna Farms Agriculture friends. మీరు చూస్తున్న పాలపల్ల కోడెదూడలు ఫ్రెండ్స్, అందమైన పాలపల్ల కోడెదూడలు. అన్ని పనులు అయితే చాలా చక్కగా నేర్చుకున్నాయంట. రైతు రాజు అయితే అమ్ముతున్నారు ఫ్రెండ్స్. మరి వీడియో వివరాల్లోకి వెళ్తే తెలంగాణ స్టేట్ వనపర్తి జిల్లా కొత్తకోట మండలం రామకృష్ణాపురం గ్రామం నుంచి ఫ్రెండ్స్. మరి రైతు రాజుకు చెందిన ఈ యొక్క పాలపల్ల కోడెదూడలు యాభై ఐదు సైజులో ఉండి వ్యవసాయ పనులు, గుంటక పనులు, ఎద్దుల బండి, టైర్ బేటాల అన్ని ప్రాక్టీస్ అయితే ఫుల్ గ్యారెంటీ అట. మీరు అక్కడికి వెళ్ళి వాటి పనితనం కూడా చూసి తీసుకోవచ్చంట. వీడియోలో టైర్ బేటా ఉంది, ఎద్దుల బండి వీడియో కూడా ఉంది. మీరు స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్. మరి వీటి ధర లక్ష నలభై రెండు వేలు చెప్పారు, one lakh forty two thousand. Interest ఉన్న ఫార్మర్స్ ఎవరైనా సరే కాంటాక్ట్ చేస్తే రేటు కొద్దిగా తగ్గించి ఇచ్చే అవకాశం ఉందన్నారు. స్క్రీన్ మీద నెంబర్ వచ్చేసి రైతు పేరు Raju, nine five zero five three six three one three nine. ఈ నెంబర్కి ఫోన్ చేసి వాటికి సంబంధించి ఎనీ డౌట్స్ ఏమన్నా సరే నేరుగా రైతుని సంప్రదించండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి ఫ్రెండ్స్. మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి వీడియోస్ ఏమైనా సేల్స్ వీడియోస్ పెట్టాలనుకుంటే కింద channel WhatsApp number nine double one zero three eight nine seven eight జీరోకి అయితే వీడియోస్ పంపండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో, మరొక వీడియోతో మళ్ళీ.